బిఆర్ ambedkarkonaseemajilla కలెక్టర్ గారి ఆదేశముల మేరకు మన మండపేట మండలంలో కోనసీమ క్రీడోత్సవాలు ఈరోజు ప్రారంభించడం జరిగిందండి. ఈ క్రీడోత్సవాల్లో 3 4 5 తరగతులు, 7, 8 తరగతుల పిల్లలు ఈ క్రీడల్లో పాల్గొంటారండి.
డాక్టర్ బిఆర్ ambedkarkonaseemajilla కలెక్టర్ గారి ఆదేశానుసారము ఈరోజు మండపేట మండలంలో కోనసీమ క్రీడోత్సవము ఆటలతో ఆరోగ్యం కార్యక్రమాన్ని మరి ప్రారంభించడం జరిగింది. మరి రాష్ట్రంలోని ఏ జిల్లాలోని విధంగా మన కోనసీమ కలెక్టర్ గారు ప్రవేశపెట్టినటువంటి చేయమన్నటువంటి కార్యక్రమాన్ని ఈరోజు జిల్లాలోని 22 మండలాల్లో కూడా మరి మొదలుపెట్టడం అనేది జరుగుతుంది. ఈ ఆటల పోటీల్లో భాగంగా 7, 8, 9 తరగతుల బాలురకు క్రికెట్, కబడ్డీ, ఖోఖో, వాలీబాలు, అదేవిధంగా 7, 8, 9 తరగతుల పిల్లలకు ఆడపిల్లలకు క్రికెట్, కబడ్డీ, ఖోఖో, బ్యాడ్మింటన్ డబుల్స్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా 100 మీటర్లు, 400 మీటర్లు, షార్ట్ పుట్టు, లాంగ్ జంప్ క్రీడలు నిర్వహించడం జరుగుతుంది. మండల స్థాయిలో 7, 8, 9 తరగతుల్లో గెలిచిన విద్యార్థులు జిల్లా స్థాయిలో జరిగేటువంటి పోటీల్లో మరి పాల్గొంటారు. అదేవిధంగా 4, 5, 6 తరగతి విద్యార్థులు కూడా వాళ్ళలో క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఆ బాలబాలికలకి 100 మీటర్లు, 200 మీటర్లు, మరి లాంగ్ జంపు మరి పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో మండలంలో ఉన్నటువంటి 69 పాఠశాల నుంచి విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది. తమ క్రీడోత్సవం ఆటల ఆరోగ్యానికి ప్రతి మండలానికి ఒక నోడల్ టీంని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నోడల్ టీంలో మండల అభివృద్ధి అధికారి, కమిషనర్ గారు, అదేవిధంగా మండల విద్యాశాఖ అధికారు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, పీడీలు కూడా ఉంటారండి.